ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు కిన్ని debjani గారు. ఆవిడనే veda sathyaగా ప్రేక్షకులు, ఫ్యాన్స్ అందరూ పిలుచుకుంటూ ఉంటారు. రీసెంట్గా స్టార్ మా పరివార్కి వచ్చినటువంటి సత్య పిక్స్ అయితే ఫుల్ వైరల్ అయిపోతూ ఉన్నాయి మొత్తం సోషల్ మీడియాలో. చాలా చాలా బాగున్నారు. అసలు నిజం చెప్పాలంటే debjani గారు చాలా క్యూట్ పిక్స్, అసలు ఎంత బాగున్నాయంటే ఆ పిక్స్ అన్నీ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. అంతేకాకుండా అక్కడికి బ్రహ్మానందం గారు వచ్చారు అంటూ తను ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆయన అందరికీ తెలుసు, నేను కూడా మూవీస్లో చూశాను అంటూ ఆయన గురించి తన కో ఆర్టిస్టులతో చెప్తున్నటువంటి వీడియో గురించి వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. అదే కాకుండా ఈరోజు ఫ్యాన్స్ మరో కొత్త వీడియోని పోస్ట్ చేశారు. గీతా గోవిందం సినిమాలో రష్మిక గారు తింటూ ఉంటే అదేంట్రా అలా తింటుంది అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ అంటే, ఆడవాళ్ళు గట్టిగా తినాలిరా, అప్పుడే తన ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవడానికి అవుతుంది అంటూ విజయ్ దేవరకొండ గారు చెప్పినటువంటి వీడియోని కింద పెట్టి సరదాగా debjani గారు తింటూ ఉన్నటువంటి పిక్స్ని పైన పెట్టి భలేగా ఎడిట్ చేసి ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో ఆ పిక్స్ని అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.